ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు. పత్తికొండ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఫ్యామిలీ మాఫియాకు అధినేత్రి. నియోజకవర్గాన్ని బంధువులకు అందరికీ పంచిపెట్టారు పాపం. వసూళ్లు, సెటిల్మెంట్లు పత్తికొండని ఆనకొండ మారిగా మేసేస్తున్నారు మొత్తం కలిసి. చెర్ల కొత్తూరుకు చెందిన దళిత భూములు అనుచరులు కొట్టేశారు. కప్పం కట్టలేదని రైల్వే కాంట్రాక్టర్ పైన దాడి చేశారు. వాహనాలు కూడా దొంగిలించకపోయారు. అవే కాకుండా ఒకటి రెండు కాదు, చాలా ఆరోపణలున్నాయి. ఇక్కడ మీరు చూస్తే అంగన్వాడీ సూపర్వైజర్.